Hello guys, welcome back to our YouTube channel Sweety Cherry Vlogs. ఇవాళ వచ్చేసి మనం ఏంటంటే మేమైతే పుష్ప సినిమాకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేము ఇప్పుడైతే రెడీ అయినాం. ఇంకా ఉన్నవాడు వచ్చేసి మా మమ్మీ, దాన్ని చూపిస్తాము. రా మమ్మీ.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే 31st రోజు మూవీకి వెళ్తున్నాం.
మా డాడీ వాళ్ళు అయితే బయట ఉన్నారు ఫ్రెండ్స్. మేము ఇప్పుడే స్టార్ట్ అయినాం. చూడండి, మా నాన్న అప్పుడే బండికి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము అమ్మ నేను పోతున్నాం ఫ్రెండ్స్.
దా.
ఇప్పుడైతే మేము పుష్ప సినిమా పోతున్నాం ఫ్రెండ్స్. మేము ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్. మమ్మీ చర్చి కదనే మమ్మీ నాకు అయ్యా, ఈ సిమెంట్కి వచ్చేసినాం సినిమాకి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మేమైతే పుష్ప సినిమాకి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి, మీ వాళ్ళు అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనం కూడా వెళ్దాం పండి ఫ్రెండ్స్. మా డాడీ వాళ్ళు అయితే టికెట్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూద్దాం పండి. మమ్మీ ఏం చేస్తున్నారు? చెప్పు, ఏం తీస్తున్నావు?
టికెట్స్ తీసుకున్నాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్ లోపలికి. పట్టుకున్నాడు మా తమ్ముడు చూడండి, మళ్ళీ పెట్టేసిండు. మా మమ్మీ అయితే స్నాక్స్ తీసుకుంటుంది ఫ్రెండ్స్. దాన్ని ఏమేమి తీసుకుంటున్నారో మనం చూద్దాం. మమ్మీ ఫ్రెండ్స్ ఏమో తీసుకుంది చూపినా? నాన్న ఆరెంజ్ జ్యూస్, ఆరెంజ్ ఇక మా మమ్మీ ఏమో ఇది తీసుకుంది.
ఇక్కడ మా తమ్ముడేమో ఇవి తీసుకుంటున్నాడు.
కిందేశో సీసే జాగ్రత్త. నీకేం కావాలి?
స్ప్రైట్.
కాదా లోపలికైనా వద్దంట.
స్ప్రైట్ బాగానే ఉంటుందా మమ్మీ? స్ప్రైట్ నాకు కావాలి.
నీకు కావాలా?
మందు తాగు మమ్మీ.
సరే.
మా సినిమా అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, పుష్పాది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తున్నాము.
ఇందాక స్నాక్స్ టైం, ఓన్లీ స్నాక్స్ టైంలోనే ఉంటుందండి షాప్. చూడండి, పిజ్జా ఉన్నాయి, ఇంకేముంది. సరే, సినిమా ఎట్లుంది?
సరే.
సరే.
మూవీ ఎట్లుంది? ఇదిగో.
గిట్టుంది.
తగ్గేదే లేదా?
థమ్స్అప్ బాటిల్స్ కొంటున్నాం కదా, ఇంకా మనం బయటికి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఎట్లా చేస్తుంటాడు. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు బయటికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్.
బయట.
మా తమ్మునికి నాకైతే మార్క్స్ కావాలి ఫ్రెండ్స్. మా డాడీ ఆడున్నాడు, పోతుండు. ఇక్కడ వచ్చేసి మా మమ్మీ, నాన్నని జూమ్ చేసి చూపించి డాడీ. ఫ్రెండ్స్, మా డాడీ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అబ్బా, లైటింగ్ పడుతుంది. Pushpa movie friends, movie అయితే కంప్లీట్ అయిపోయింది. చెరిగానికి అయితే ఊకంటే
ఇంటికి అయితే వెళ్తున్నాం.
నాకైతే సూపర్.
తగ్గేదే లేదంట.
ఫ్రెండ్స్, అందరూ అయితే ముగ్గులు వేసుకున్నారు. మేమైతే ఇప్పుడు కలర్స్ చేయడానికి పోతాం. ఫస్ట్ అయితే మనం ఇంటికి వెళ్దాం. ఫస్ట్ ఫస్ట్ మనము ఫస్ట్ ఫస్ట్ మార్క్స్ కాడికి వెళ్దాం, నెక్స్ట్ ఇంటికి వెళ్దాం, నెక్స్ట్ కలర్ దగ్గరికి వెళ్దాం. లేకపోతే నేను
అలా.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ముగ్గు వేసేద్దాం మనం.
డి.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము ఇంటికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. మార్క్స్ కొనుక్కున్నాం అని చెప్పినాం కదా, చెర్రీ కొనుక్కుందో అలాగే నేను కూడా కొనుక్కున్నా.
నాన్న మూవీ సరే.
తగ్గేదలే. ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మూవీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. Bye friends.